అయితే పని పాటలు చేయాలి పలుకుతున్నావు కదా అలాగ నా తల్లిగారు చెప్తాను చేస్తావమ్మా అలాగే నేను చేస్తానో ఏమ్మా

ఈ వరకు అన్నం అన్నం కూడా తినిపిచ్చింది లేదురా బిడ్డకు ఏయ్ నా బిడ్డ పుట్టింది మొదలుకోని ఈ వరకు అన్నం నోట్లో పెట్టింది కదా ఏం తింటుందిరా ఇడ్లీలు ఉప్మా చపాతి పూరి ఎగ్ దోశ కారం దోశ ఇట్లాంటి అన్నం తిన్నేస్తుంది నా బిడ్డ్ వాళ్ళమ్మ ఎవరురా నీ అమ్మాని

I don't ఏమి తమాస చూసి మూతి ఇట్లా ఇట్లు అంటాను ది దిద్ది నా బట్ట ఇంకా చరయి మాత్రం చిన్న పాక్కున్నట్టు ఇంకొంచెం బాగా మూతి తిప్పింది నా బిడ్డతో అదన్నైనా దేవర్త నా బట్టలారా వచ్చినప్పటింటే నా పట్టికల్ని చూసుకోంటారా ఆ మాకు మార్తీ ఈ ఎండ మరచి బంగారు గుడ్లకి అయికొని నీ ఈడు వారిని చోడు వారిని వెంట పెట్టుకొని పోతావు తెలుసునా சோர நான் விட்டு போய் தாவலது உருளே சஜ்ஜூர் துந்திர் கொண்டு பாரது உருளே சஞ்சூர మా కుమార్తెల్లి ఎండ బంగారు గుడ్లకి అవునులే ఈవారిని జోడు వారిని వెంట పెట్టుకుని వెంట పెట్టుకొని అన్నలో వచ్చిన జన చేరి కావలేదు అమ్మా అలాగే తల్లి గారు క్షేమ తల్లి భద్రమమ్మ అక్కడ ఎందుకు ఎందుకంట తేజ బట్ట మంచోడు కాదు మనకేం పని అమ్మా సరే క్షేమంగా వెళ్ళి లాభంగా రా తల్లి మహాభాగ్యమ తల్లి పోయిస్తానమ్మాస్తాను తల్లి భద్రమమ్మా సరే పోమ్మా పోతాగినే ఏమంటాను అమ్మా తల్లి ఆమని మన తల్లి దగ్గర చలవా తీసుకొని అన్న లిస్సులు జన్న చిన్న కావేలు వెళ్ళదమ్మ తల్లి ఆహా గోవిందా I'm not a dog, I'm not a మంచు ఎలా వస్త తలుపుతాలు కచవ తల్లి గోవిందన్న గారు cheniki kola lama tali. Aha. Aha. पटम लेतू, पलें थोड़े से सुधमा, क्यों मैं, माय मैं एकड़ बोला नहीं है, अभी ज़मीन गाता, तो बेटे बोलता हूँ सर,